Rangareddy జిల్లా రాజేంద్రనగర్లోని ఇంటిగ్రేటెడ్ ల్యాబ్ కాంప్లెక్స్ ను ప్రారంభించిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఏడు కోట్ల తొంభై లక్షలతో నిర్మించిన ఇంటిగ్రేటెడ్ ల్యాబ్ కాంప్లెక్స్ లో మట్టి పరీక్ష, విత్తన పరీక్ష, ఎరువుల పరీక్షల కోసం మూడు ల్యాబ్లు ఉంటాయని ఆయన అన్నారు. అనంతరం వ్యవసాయ శాఖ, ఉద్యాన శాఖ డైరెక్టర్లు, జిల్లా శాఖ అధికారులతో మంత్రి తుమ్మల సమీక్ష సమావేశం నిర్వహించారు.
నా పొలం చూసి వచ్చేసాక సాయిల్ టెస్టింగ్ తతిమా అన్నీ కూడా చేసుకునేటట్టుగా రైతు వచ్చి అడిగితే అసలు మనమే చేసి ప్రతి సర్వే నెంబర్కి కూడా సాయిల్ టెస్టింగ్ రిపోర్ట్స్ ఇవ్వాలి. నీ భూమిలో ఇది లోపం ఉంది, ఇది లేదు, ఇది వేయాల్సిన అవసరం లేదు, లేకపోతే దీన్ని ఇది వాడుకుంటే నీకు ఉపయోగం ఉంటుంది, నీ భూమిలో ఉన్నటువంటి కంటెంట్ని బట్టి మనం ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేసి ఒక పేపర్ ఒక ఇవ్వాల్సిన అవసరం ఉంది. సర్వే నెంబర్ వైజ్గా, రైతు వారీగా. ఇప్పుడు మనం రుణమాఫీ ఎట్ట చేస్తున్నామో రైతు వారీగా ఆయనకి కావలసినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా అదే పద్ధతిలో వెళ్తే మన ఎవరు కూడా రైతు దేవురించే పరిస్థితి ఉండదు, అడుక్కునే పరిస్థితి ఉండదు. ఆయన దానం చేసేవాడే తప్పితే, కష్టపడి మనకు అన్నం పెట్టేవాడే తప్పితే మనల్ని వచ్చి అడుక్కునేవాడు కాదు. కాబట్టి ఆయన కష్టాల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, ప్రకృతి సహకరించినప్పుడు, మార్కెటింగ్లో ఇబ్బందులు వచ్చినప్పుడు, లేదు ఎరువులు, విత్తనాలు, మందులు కొరత వచ్చినప్పుడు మనం మనసు పెట్టి ఆడ తరపు నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. ముందుగానే మీరు ఇండికేషన్స్ కానీ రాష్ట్ర ప్రభుత్వానికి మా జిల్లాలో ఈ పరిస్థితి ఉంటుంది, రేపు రాబోయే నెలలో ఇది జరుగుద్ది, దానికి మీరు సిద్ధంగా ఉండండి, డిఏపి కొంత కొరత ఉంది, దేశవ్యాప్తంగా తగ్గించారు అని చెప్పి అధికారులు చెప్తున్నారు. మన డిమాండ్ ఏంటి డిఏపిలో, దాన్ని మనం ఎట్లా అచీవ్ చేయగలుగుతాం, లేదు దానికి ఆల్టర్నేటివ్గా రైతులకు ఏం సజెస్ట్ చేయగలుగుతాం, ఇంకేమన్నా కాంప్లెక్స్ చేసి దాన్ని ఏమన్నా డిఏపి కొరతని రైతులకు ఇబ్బంది లేకుండా చేయగలుగుతామా, మీరు ముందే ఆలోచన చేయాలి. Soil testing.